Hi viewers, ఆంధ్రప్రదేశ్లో ఈరోజు పాపం డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నటువంటి వాళ్ళు ఎంత ఇబ్బంది పడుతున్నారంటే, మన దగ్గర కూడా చాలామంది సబ్స్క్రైబర్స్ కింద కామెంట్స్ పెడుతున్నారు, సార్ మా వల్ల అవ్వట్లేదు, సిలబస్ హెవీగా ఉంది, బుక్స్ దొరకటం లేదు, అసలు మానసికంగా అల్లలాడిపోతున్నాం సార్, ఎగ్జామ్స్ పోస్ట్ పోన్ చేయాలి, పోస్ట్ పోన్ చేయాలి, పోస్ట్ పోన్ చేయాలి. అది ఎలక్షన్ కమిషన్ దాకా వెళ్ళాను. ఎలక్షన్ కమిషనర్ ఎవరైతే ఉన్నారో ఏపీకి సంబంధించి, ఆయన ఏమన్నారంటే విద్యాశాఖ వాళ్ళని అన్నాడు. Present model code of conduct election కూడా అమల్లో ఉంది కదా, సో మంత్రులు ఎవరు ఏ నిర్ణయం తీసుకునేది లే. నిజంగా రకంగా ఏపీకి అది మంచిదే ఇప్పుడు, ఎందుకంటే వాళ్ళు ఎంత గొప్ప నిర్ణయాలు తీసుకుంటారో మనం చూస్తున్నాం కదా, వద్దు బాబు వద్దు, పక్కన పెట్టండి. సో విద్యాశాఖ దాకా వెళ్ళాం. విద్యాశాఖ వాళ్ళు డెసిషన్ చెప్పాలి. వాళ్ళు చెప్పే డెసిషన్ బేస్ చేసుకొని ఈ ఏపీ ఎన్నికల కమిషన్ ఏం చేస్తుందంటే చీఫ్ ఎలక్షన్ కమిషన్ వాళ్ళకి నివేదిస్తారు. వాళ్ళు ఏం చేస్తారు, ఎస్ పోస్ట్ పోన్ చేయండి, లేదు పోస్ట్ పోన్ అవసరం లేదండి యాసిగా పెట్టొచ్చని అన్నారు అంటే, బట్ వీళ్ళు అంటున్నారు, బట్ చాలామంది మాకు లెటర్లు రాస్తున్నారు, మెయిల్స్ పెడుతున్నారు, కాల్స్ చేస్తున్నారు, వద్దు పోస్ట్ పోన్ చేయండి పోస్ట్ పోన్ చేయండి అని అని అన్నప్పుడు సెంట్రల్ కమిషన్ వచ్చేసి, చీఫ్ ఎలక్షన్ కమిషన్ వచ్చేసి, మరి విద్యార్థులు అంత ఇదిగా అంటున్నప్పుడు, నాటు విద్యార్థులు ఎంప్లాయ్ అన్ఎంప్లాయీస్ లేదన్నప్పుడు డిఎస్సి ఆస్పిరెంట్స్ వాళ్ళంతా అంత ఇదిగా కోరుకుంటున్నప్పుడు ఎగ్జామ్ పెడతాం ఏముంది, తర్వాత పెడదామని చెప్పేసి వాళ్ళంటే అది కూడా ఓకే, బట్ డెసిషన్ పెండింగ్ ఉంది. తెలంగాణలో వచ్చేటప్పటికి రేపు మే పదమూడున సారీ మే పదిహేడు మే పదిహేడున ఈ తెలంగాణ పాలిసెట్, ఈ పాలిటెక్నిక్ ఎంట్రన్స్ సిస్టమ్ ఉంది కదా, అది మే పదిహేడున పెట్టాలి, బట్ మే ఇరవై నాలుగు మార్చారు. ఓకే, ఏపీలో మాత్రం ఈ నెల ఇరవై ఏడునే ఏపీ పాలిటెక్నిక్ సెట్ అనేది పెట్టబోతూ ఉన్నారు. అప్లికేషన్ వచ్చేసి పది ఐదో తారీఖు వరకు తీసుకుంటారట. సో ఏపీలో పాలిటెక్నిక్ ఎంట్రన్స్ టెస్ట్కి మార్పులు ఏమీ లేవు, యాస్టిజ్గా ఉంటుంది. తెలంగాణలో మాత్రం మే పదిహేడున పెట్టాల్సింది మే ఇరవై నాలుగున పెడుతున్నారు. తర్వాత ఇప్పటివరకు అప్డేట్ అయిందంటే బొత్స సత్యనారాయణ ఆయన ఉంటారు విద్యాశాఖ మంత్రి, చాలామంది అసలు ఆయనకి స్పెల్లింగ్ అనేది తెలుసా లేదా ఎడ్యుకేషన్ మినిస్టర్కి అని చెప్పేసి అంటారు. ఓకే, let it be, ఆయన నేను తక్కువ చేయను. కానీ ఆయన ఏమంటారంటే, లేదు ఇప్పటికే డేట్లు మార్చున్నా కదా, ఈ మార్చి ముప్పై నుంచి ఏప్రిల్ ముప్పై మధ్యకాలంలో ఈ డిఎస్సి తాలూకు ఏవైతే ఎగ్జామ్స్ ఉన్నాయో అవన్నీ నడుస్తాయని ఆయన అంటాడు. స్టూడెంట్స్ ఏమో మాకు వద్దు బాబు పోస్ట్ పోన్ చేయండి అంటున్నారు. విద్యాశాఖ నిర్ణయం మీద బేసే ఉంది. సో వీళ్ళకెటు పరిపాలన చేత కాదు, ఎన్నో రకాలుగా నిరుద్యోగులని ఇక నార్మల్ జనాన్ని వీళ్ళు దిక్కుమాలిన జీవోలతో రిమైండ్ కూడా అల్లలాడిచ్చారు. కోర్టు దాకా వెళ్తే కోర్టు రిలీఫ్ ఇచ్చింది. చివరికి డిఎస్సి విషయంలో కూడా అదే కదా, ఆ టెట్కి దీనికి గ్యాప్ ఉండాలనే విషయం కూడా అర్థం కాకుండా పెడితే కోర్టు దాకా వెళ్తే గ్యాప్ ఇస్తే అప్పుడు మార్చి పదిహేను పెట్టాల్సింది, ఇప్పుడు మార్చి ముప్పై నుంచి ఏప్రిల్ ముప్పై అన్నారు. అవునా కాదు? అదేవిధంగా ఏపీలో జరగాల్సినటువంటి ఏపీ ఎంసెట్ అంటారు కదా దాన్ని, ఏ మధ్యలో వచ్చేసి ఇప్పుడు మెడికల్ లేదు కాబట్టి ఏపీ ఈ సెట్ సంథింగ్ ఈ సెట్ లాంటిది, అది వచ్చేసి రేపు మే పదమూడుని పెట్టాల్సింది. దాన్ని వచ్చేసి ఏం చేశారంటే పదహారు పదిహేడున వచ్చేసి అగ్రికల్చర్ అండ్ బీ ఫార్మసీ, మే పద్దెనిమిది నుంచి ఇరవై రెండు మధ్యలో వచ్చేసి ఇంజనీరింగ్ వాళ్ళకి ఎంట్రన్స్ టెస్ట్, ఇది A P EAPCET, that means medical ఎంసెట్నే ఇప్పుడు అలా. సో మారింది టైం. అది పదమూడున పెట్టాల్సింది మార్చి పదహారు పదిహేడు తారీఖులలో బీ ఫార్మసీ వాళ్ళకి, that means pharmacy వాళ్ళకి అండ్ అగ్రికల్చర్కి ఎంట్రన్స్ టెస్ట్ అన్నట్టు. పద్దెనిమిది నుంచి ఇరవై రెండు మే మే పద్దెనిమిది నుంచి ఇరవై రెండు మధ్యకాలంలో ఇంజనీరింగ్ వాళ్ళకి అన్నట్టు. తర్వాత పీజీ సెట్, ఏపీ పీజీ set అది వచ్చే జూన్ మూడుని పెట్టాలి కదా, దానిని జూన్ పది నుంచి పద్నాలుగు మధ్యకాలంలోకి మార్చున్నారు. తర్వాత ఏపీఆర్ సెట్, ఈ ఏపీఆర్ సెట్ వచ్చేసి మే రెండుని జరగాల్సింది మే ఐదుకు మార్చారు. ఇప్పుడు అంతా ఎదురు చూస్తున్నది ఈ డిఎస్సి ఒక్కటి మార్చాలి మార్చాలి అని. మరి ఆ విద్యాశాఖ వాళ్ళు ఏమాత్రం కన్సెన్స్తో ఆలోచించినా, విద్యార్థుల బాధలు వాళ్ళకి తెలిసినా, పాలించే వాళ్ళకైతే కనీసం స్పెల్లింగ్ కూడా తెలియకుండా తెలియ వాళ్ళకి కొన్ని కొన్ని విషయాల్లో. బట్ విద్యాశాఖ ఉన్నటువంటి అటువంటి వాళ్ళు కాదుగా, విద్య విలువ తెలుసుగా, నిరుద్యోగుల బాధ తెలుసుగా, ఆ టైం డ్యూరేషన్ సిలబస్ ఏంటో వాళ్ళకి తెలుసుగా. వాళ్ళైనా పెద్ద మనసు చేసుకొని ఎన్నికల కమిషన్కి ఆ పోస్ట్ పోన్ చేద్దామని నివేదిక ఇస్తే ఫైన్. మేబీ ఈ వీడియో వచ్చే సమయానికి నివేదిక కూడా వచ్చి ఉండొచ్చు, లేదా ఇంకా టైం పడితే పట్టవచ్చు. బట్ నేనైతే పోస్ట్ అవ్వాలని కోరుకుంటూ ఉన్నాను.